Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉన్నారు. ఈ వీడియోలో సర్ఫ్ ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గరే ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి best option. Work from home job కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, ఆలోచనకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి. మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్లో మీరు చీరలు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ వారు ఈ చీరలను మీ ఇంటి వద్దకే పంపిస్తారు. మీరు వాటిని మంచిగా ఫోల్డ్ చేసి కంపెనీకి సంబంధించిన ట్యాగ్ వేసి కంపెనీ కవర్లో వేసి ప్యాక్ చేయాలి. చీరలంటే ఆడవాళ్ళందరికీ కూడా ఇష్టమే కాబట్టి కంపెనీ వాళ్లకు ఈ బిజినెస్ పెయిన్ నుంచి లాభాలు వస్తాయి. మనకు కూడా ఎక్కువ శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్యాకింగ్కి అవసరమైన మొత్తం మెటీరియల్ కంపెనీ నేరుగా ఇంటికి పంపుతుంది. దీనికి మీరు ఇంట్లో కూర్చుని ఈ పని చేసుకోవచ్చు. కేవలం 5 గంటలు పనిచేసి 50,000 సంపాదించవచ్చు. ఇంత సింపుల్ వర్క్కి మంచి శాలరీ ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. ఈ జాబ్ చేస్తూ మీరు నెలకు కొన్ని వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ శాలరీ కంపెనీ వాళ్ళు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్కి పంపిస్తారు. కంపెనీ వాళ్ళు పొద్దున్న 9 గంటలకు దీనికి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా మీ ఇంటికే తెచ్చిస్తారు. మళ్ళీ సాయంత్రం 5 గంటలకు తీసుకువెళ్ళడానికి వస్తారు. ఆ సమయంలో మనం ఖాళీగా ఉన్నప్పుడు వర్క్ చేసుకుని సాయంత్రం వాళ్ళు వచ్చే టైంకి రెడీగా పెట్టేయాలి. ఈ జాబ్ మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అయితే అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా ఉంటుంది. క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ ఎంటర్ చేయాలి. ఏ స్టేట్ అనేది కూడా అక్కడ మెన్షన్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. ఇక లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.